ఈ పిల్లలు వారం అయింది సార్ ఈనేసి, వారం అయ్యింది.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి హర్షగూడ విలేజ్, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి రైతు మేఘావత్ భాస్కర్ గారు. ఏంటంటే మేఘావత్ భాస్కర్ గారు వచ్చేసి మనకు ఇష్టంతో కొన్ని మినియేచర్గా ఉండేటువంటి చిన్న మేకలను తీసుకోవడం జరిగింది. ఆ చిన్న మేకలను ఏ ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది, ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది, వాటిని అసలు ఎట్లా వీటిని డెవలప్ చేసుకున్నారు, మరి ఇక్కడ అయితే చాలా వరకు నేను వీటిని పెంచి అమ్మడం కూడా జరిగిందనేసి చెప్పడం జరిగింది. మరి అట్లా అమ్మడం ద్వారా వారికి వీటి ద్వారా ఏమన్నా ఇన్కమ్ వచ్చిందా, వీటితో పాటు కొన్ని పుంగనూరు ఆవులను కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఆ అందులో వాళ్ళకి వచ్చేసి కొంచెం క్రాస్ బ్రీడ్ ఉంది. అయితే వాటిని ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, మరి ఎంత ఖర్చు పెట్టడం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నించిద్దాం. ఓకే, నమస్తే.
నమస్తే అన్న.
ఒకసారి మీ గురించి చెప్పండి.
నమస్తే,
మీ పేరు?
నా పేరు భాస్కర్, ఇక్కడ హర్షగూడలో ఉంటాము.
ఓకే,
రైతులందరికీ నమస్కారం. ముందుగా నేను కూడా ఒక చిన్న రైతునే మీతో పాటు.
చాలండి, నేను అడుగుతాను.
రైతులందరికీ నమస్కారం.
అయితే మీరు ఏ ఉద్దేశంతో ఈ యొక్క చిన్న మేకలు ఉన్నాయి కదా, వీటిని తెచ్చుకోవాలనుకున్నారు మీరు?
సార్, ఇవి నేను ముస్లిమ్స్ ముస్లిం సోదరులు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కువగా ఈ బ్రీడ్ని ఇంట్లో పెంచుతారు. వాళ్ళు మనం ఆవుల్ని ఆవుల్ని పుంగనూరు ఆవుల్ని ఏ విధంగా అయితే కాస్ చేస్తామో వాళ్ళ దగ్గర ఈ ఈ మేకలు ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే నాకు ఒక ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నాడు, వాళ్ళ దగ్గర ఉండే ఇది. అయితే వాడు మా బాయి దగ్గరికి అప్పుడప్పుడు రావడం చేయడం చేస్తుండే. నీకు ఇదంతా మంచిగా ఉంది, ఒక మడి ఇదంతా ఒక పది ఒక ఐదు గుంటలు నాలుగు గుంటలు ఇదంతా పింఛన్ పెట్టేసేసి వారానికి ఒకసారి వాటర్ వదిలితే ఇగో ఇలా పచ్చిగడ్డి వస్తుంది. మనం నాటుగడ్డి, మన మన
అంటే మన ఎలాంటి ప్రకృతి పెరిగేటువంటి గడ్డి ఇది.
ప్రకృతి పెరిగే గడ్డి అలా చేసుకుంటే ఇవి మంచిగా తినేసి సాయంత్రం పొద్దుగల ఇంత ఇంత దానా, అదే మన బర్రెలకైతే పెడుతున్నాం కదా సార్, బర్రెలకు పెట్టే దానా అది క కంది పొట్టు గోధుమ అవి మిక్స్ పెట్టి కొన్ని పెట్టేసేసి ఇలాంటి ఫ్రీ జాగాలలో వదిలిపెట్టేస్తే అవి మేసి మంచిగా ఉంటాయి.
అవును. అవును. అయితే మీరు మెయిన్గా ఒక మీ మిత్రుని ద్వారా వీటి గురించి తెలుసుకున్నారు.
అవును సార్.
అంటే ఈ చిన్న జాతిలో మనకు ఎన్ని రకాలు ఉంటాయి?
సార్ ఇందులో మూడు రకాలు ఉన్నాయి సార్.
అంటే హైట్ని బట్టి.
ఓకే.
మన దగ్గర ఉన్నది ఫస్ట్ బ్రీడ్ అన్నమాట. దీని హైట్ వచ్చేసి పద్దెనిమిది పద్ పది నుంచి పది పద్దెనిమిది ఇంచుల వరకే ఉంటాయి ఇవి.
ఆహా, పద్దెనిమిది ఇంచుల వరకే ఉంటాయి.
పద్దెనిమిది ఇంచుల వరకే. పద్దెనిమిది మళ్ళీ మళ్ళీ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఇంచుల వరకు ఒకటి ఉంటుంది. తర్వాత ప ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఇంకొకటి ఉంటుంది.
ఆహా, ఓకే.
అంటే అవి ఇవి రెండు మేక అవి ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రేటు మామూలుగా ఉంటుంది. దానికంటే ఇంకొంచెం పెద్దగా ఉంటుంది బ్రీడు. అది కూడా కొంచెం మన నార్మల్ రేటే వస్తుంది.
ఓకే.
కానీ అమ్మే తెలియ ఇప్పుడు తెలియ ఇప్పుడు వ్యాపారం చేసే వాళ్ళు ఎలా ఉంటారు సార్, ఇది కూడా ప్యూరే, దీని హైట్ కూడా అలాగే ఉంది ఇదని ఏదో విధంగా చెప్పి మనకు అమ్మేయడం జరుగుతుంది.
ఓకే. ఇది ఏ రకమైంది మనకు?
ఇది బెంటం, ప్యూర్ బెంటం.
బెంటం. ఓకే. అయితే ఈ మీరు మీ ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నారు, కానీ మీరు ఎక్కడ ఎక్కడి నుంచి సేకరించుకున్నారు ఇక్కడికి?
నేను మా ఫ్రెండ్ దగ్గర నుంచే తీసుకొచ్చాను
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు ఎన్ని తీసుకున్నారు?
సార్. నేను తీసుకున్నప్పుడు రెండే రెండే రెండు తీసుకున్నాను సార్. అవి ఆయన దగ్గర ప్రెగ్నెన్సీ ఉండే, అవి నాలుగు నాలుగు నెలల ప్రెగ్నెంట్ అని చెప్పారు. మళ్ళీ అవి రెండు రెండు వేసాయి.
అంటే రెండు ఆడవే తీసుకుర్రు.
రెండు ఆడివే తీసుకున్నాను సార్.
ఓకే. ఎంత పడ్డది మీకు?
ఒకటి పదిహేను వేలకు పట్టదు సార్.
ఒకటి పదిహేను వేలు. సరే, మీ దగ్గర తీసుకొచ్చినాక ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ మీకు పిల్లలు ఇచ్చినాయి?
సార్ అవి అప్పుడు నాలుగు నెలల ప్రెగ్నెంట్ అని అన్నాడు. ఆయన చెప్పినట్టుగా నెల రోజులకే నా మన దగ్గర అయినాయి, అంటే ఐదు నెలలు అన్నమాట.
ఓకే.
అప్పుడు నా రెండు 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 పెట్టినాయి, నాలుగు వచ్చేసింది.
ఓకే.
ఆ తర్వాత నేను బ్రీడర్ కోసం వెతికిన, ఆయనకే సంప్రదించిన, మన దగ్గర ఒక బ్రీడర్ ఉంది తీసుకెళ్ళండి, మీరు క్రాస్ అయిపోయిన తర్వాత నాది నాకు ఇచ్చేసేయండి అని చెప్పారు.
ఓకే.
అది తీసుకొచ్చి ఇక మన దగ్గరనే బ్రీడర్ కూడా తయారైపోవడం జరిగింది సార్. అది ఉందని చూడండి
అచ్చా. అంటే మీరు మీ దగ్గర తెచ్చుకొని ఎన్ని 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 నెలలు అవుతుంది ఇక్కడ?
సార్. ఇక్కడ ఇవి పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
ఆహా, నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఓకే.
ఇందులో నుంచి బాగా బ్రీడ్ వచ్చాయి. నేను ఎట్లనే చుట్టుపక్కల వాళ్ళు సేల్ చేసిన తీసుకెళ్ళిరు,
ఓకే. అంటే వీటిని మనం మీరైతే ఒక ఫ్యాషన్గా తెచ్చుకురు.
ఫ్యాషన్గా తీసుకున్నా.
అయితే వీటిని మనం మిల్క్ కోసం కానీ మీట్ కోసం కానీ మనం వీటిని వినియోగిస్తుంటారా?
ఇక మీట్ మీట్ గురించి అయితే వినియోగించుకుంటారు సార్. కొంచెం భారీ ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల కనిపిస్తుంది కదా సార్, అగో అది అది ఇప్పుడు సంవత్సరం సంవత్సరం పిల్ల అది.
ఓకే.
దానికి ఇంకా సంవత్సరం సంవత్సరం నారైతే గట్టిగా ముప్పై కిలోల వరకు వస్తుంది సార్ అది.
ఆహా. ఓకే.
ఆ హైట్ చిన్నదే కానీ హెవీ అవుతుంది.
హైట్. ఓకే. ఓకే.
నా దగ్గర ఉండే అలాంటివి మొన్న వేరే వాళ్ళు అడిగితే తీసేసాను, మేకలకు సతాయిస్తున్నాయని. ఆ టైంలో మీట్కి కూడా యూజ్ చేసుకోవచ్చు సార్, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. అయితే మీరు తీసుకో ఈ మళ్ళీ బ్రీడర్ తెచ్చుకోరు కదా, ఆ బ్రీడర్కి ఎంత ఖర్చు పెట్టారు మళ్ళీ?
సార్ ఆ బ్రీడర్కి నాకు మా ముస్లిం సోదరుడు ఫ్రెండ్సే అని చెప్పినాను కదా సార్, ఆయన ఒకటి ఇవ్వడం జరిగింది.
అవును.
దాని కాస్ట్ ఏమో బ్రీడర్ కాస్ట్ ఏమో కొంచెం ఎక్కువ ఉంటుంది సార్. అది మ్యాక్సిమం ఇరవై వేల వరకు పెట్టాలి. ఇరవై వేలు అంటే ఇప్పుడు మనం డబ్బులు వెనక ముందు అవ్వడం వల్ల నేను ఆయన దగ్గర మాట్లాడి తీసుకొచ్చాను.
అచ్చా అచ్చా.
తీసుకొచ్చి ఇవి ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు బ్రీడర్లు అవన్నీ రావడం జరిగింది. ఆయనకు ఆయనకు అప్పుడే ఇచ్చేసాను.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మన దగ్గరనే బ్రీడర్ తయారైపోయింది సార్.
అచ్చా అచ్చా. అంటే మీరు ఇక్కడ మీ మేకలను కట్టించుకునేంత వరకు ఉంచుకుర్రు, తర్వాత ఇచ్చేసారు. సరే. అయితే మొత్తానికి ఈ నాలుగు సంవత్సరాల్లో వీటిని మెయింటైన్ చేయడం అంటే ఇది ఒక గడ్డి అయితే ఇక్కడ ఒక మడి ఏర్పాటు చేసుకుర్రు ఒక ఐదు గుంటల్లో, ఇట్లా చుట్టూ కూడా ఫినిషింగ్ చేసుకుర్రు.
అవును సార్.
దీంతో పాటు ఒక దానా అని చెప్పారు. ఈ దానా అనేది ఏ సందర్భంలో ఇస్తారు మీరు? పొద్దున ఇస్తారా, సాయంత్రం ఇస్తారా, ఎట్లా ఇస్తారు?
సార్ మార్నింగ్ టైంలో కొంచెం దానా పెట్టేస్తే అవి తినేసి ఫ్రీగా ఈ గడ్డిలో మేస్తూ ఉంటాయి సార్.
మార్నింగ్ ఎంత పెడతారు ఒకదానికి?
ఒక దానికంటే ఇప్పుడు మన దగ్గర పదిహేను ఉన్నాయి సార్. పదిహేనుకి గోధుమ పొట్టు అర్ధ కిలో, చున్ని అర్ధ కిలో, మక్కు అర్ధ కిలో,
ఓకే.
ఇవన్నీ మిక్సీ పెట్టేస్తే అవన్నీ ఓ ఓ రెండు చోట్ల పెట్టేస్తే అవి మేసేస్తాయి సార్.
అంటే మీ దాన్ని పొడిగా ఇస్తారా, నానబెడతారా మళ్ళీ ఏమన్నా?
నానబెట్టాలి, నానబెట్టిస్తేనే అప్పుడే తినేస్తాయి
ఆహా. ఉమ్. ఓకే. అంటే ఇంకా వీటికి ఏమైనా ఇస్తారా ఇంకా ఎనర్జీకి?
సార్. ఇప్పటివరకు అయితే ఎనర్జీ గురించి ఏమి ఇవ్వలేదు సార్.
ఉమ్.
ఇక వీటికి రోగాలు ఆహా గ్రోత్ కూడా ఏం లేదు సార్.
గ్రోత్కి ఏమైనా ఇచ్చిరా? ఉమ్.
తల్లి పాలతోనే గడ్డి మేయడం వల్ల అవే గ్రోత్ వస్తున్నాయి సార్.
ఉమ్.
ప్రస్తుతానికి ఇదే ఉంది
ఓకే. అంటే ఇప్పుడు మనం ఆ, ఏమైనా వ్యాక్సిన్ వేయిస్తారా వీటికి? మనకు లోకల్గా ఉండేటువంటి మేకలకు, గొర్రెలకు బాగా వ్యాక్సిన్ వేస్తుంటారు కదా. పోవే దాంట్లో రాస్తున్నాం.
సార్. ఇప్పటివరకు అయితే వీటికి వ్యాక్సిన్స్ అలా ఏం ఇవ్వలేదు.
ఉమ్.
ముందు జాగ్రత్త కొరకని నేను ఇక్కడ తుక్కుగూడలో డాక్టర్ ఉంటాడు, ఆయన కూడా నాకు ఫ్రెండ్ లాగా పరిచయం అయిండు.
ఉమ్. ఉమ్.
ఆయనకు నేను ఒకసారి తోలుకొచ్చి చూపించడం జరిగింది.
ఉమ్.
వీటికి ఏమైనా వ్యాక్సిన్ అదేమైనా ఉంటుందని అంటే ఆయన ఉంటుందని అన్నాడు.
ఉమ్.
కానీ ఆ సమయానికి బట్టి ఏమి ఇవ్వలేదు సార్. ప్రస్తుతానికైతే ఏమి ఇవ్వలేదు, బాగానే ఉన్నాయి.
ఉమ్. నాలుగు సంవత్సరాల నుంచి ఎలాంటి ఇంజక్షన్లు అయితే ఇవ్వలే.
ఎలాంటి ఇంజక్షన్స్ లేదు సార్.
ఓకే.
నార్మల్గా దగ్గు సర్ది వస్తుంది సార్.
ఉమ్. ఉమ్.
దానికి మనము డాక్టర్ గారిని అడిగి వెటనరీ షాప్లో తీసుకొస్తే ఆ మందు ఏ విధంగా పెట్టాలో వాళ్ళు ఆల్రెడీ చెప్తారు.
ఉమ్. ఉమ్.
అది పోసుకుంటే నయం అయిపోతుంది, క్యూర్ అయిపోతుంది
మళ్ళా ఒకవేళ మనం అట్లా వాడితే ఎంత టైం పడుతుంది మనకు మంచిగా అవడానికి?
sir. Just two days టూ డేస్లో క్యూర్ అయిపోతుంది
two days సరిపోద్ది. ఓకే. అయితే ఈ ఫోర్ ఇయర్స్లో ఈ చిన్న మేకలు మీరు మొత్తం ఎన్ని చేసి ఉంటారు?
సార్. మ్యాక్సిమంగా ఫోర్ ఇయర్స్లో ఓ ఇరవై ఐదు దాకా అమ్మేసి ఉంటాను సార్.
అమ్మినవి ఇరవై ఐదు ఉంటాయి.
ఇరవై ఇరవై నుంచి ముప్పై వరకు ఉంటాయి, గుర్తు లేదు.
ఉమ్. ఓకే.
జత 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 తీసేయడం జరిగింది
ఆహా. అంటే ఇప్పుడు వీటిలో ఈ మేల్ అయితే ఎట్లా అమ్ముతారు, మనకు ఆడదాన్ని అయితే ఎట్లా అమ్ముతుంటారు?
సార్. ఇప్పుడు ఆడది ఒక పిల్లని చూపిస్తే అర్థమవుతుంది సార్.
ఉమ్. ఆ, పర్లేదు, మనం తల చూద్దాము.
ఒకటి చిన్న పిల్ల అగో
ఆ, అంటే ఎన్ని నెలలు ఉంటుంది చెప్పండి?
ఇది వచ్చేసి నాలుగు నెలలది ఉంటుంది సార్.
ఉమ్.
నాలుగు నెలల పిల్ల.
ఉమ్.
నాలుగు నెలల పిల్లని ఇప్పుడు ఆడిది కొనాలంటే మ్యాక్సిమం ఎనిమిది నుంచి పదివేల వరకు ఉండాలి సార్.
ఓకే, ఎనిమిది నెలలది.
ఎనిమిది నెలలది
అంటే మనకి ఇప్పుడు ఎనిమిది నెలలది ఒక ఎనిమిది వేల వరకు పోతుంది.
పోతుంది
అయితే అది మనకు కట్టే స్టేజ్ అయినా దాన్ని ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
సార్. అది మ్యాక్సిమంగా చెప్పాలంటే తల్లి దగ్గర పాలు మంచిగా ఉండి గ్రోత్ మంచిగా ఉంటే రెండు రెండు నెలల్లోనే కడతాయి సార్ ఇవి.
అచ్చా అచ్చా.
మళ్ళీ తల్లితో పాటు పిల్లలు పెట్టడానికి రెడీగా ఉంటుంది. మ్యాక్సిమంగా మన దగ్గర ఉదాహరణ కూడా ఉంది సార్. ఇగో ఇది అది దాంది సార్, అది నల్ల మేకది.
నల్ల మేక అది.
ఇవి రెండు ఇప్పుడు తల్లితో పాటు వినడానికి రెడీగా అయిపోయింది సార్.
ఓకే.
అది
అచ్చా అచ్చా. అంటే మినిమం ఒక రెండు నెలల టైము.
రెండు నెలలే టైము.
అచ్చా, ఓకే. సరే, మొత్తం మీద ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మీరు అమ్మడం జరిగింది.
అవును సార్.
అంటే మీరు పెట్టినటువంటి అంటే వీటి మెయింటెనెన్స్కు మామూలుగా మీకు కొనక రావడం, ఇట్లా దాన పెట్టడం, ఇట్లా ఇట్లా మెయింటెనెన్స్కు ఎంత ఖర్చు పెట్టుంటారు మళ్ళా?
సార్ మెంటన్ దానాకైతే ఓ నెలకి ఓ ఐదు వందలు తీసుకొస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు పన్నెండు ఉన్నాయి, నెలకు వెయ్యి రూపాయలది తీసుకొస్తాను, కొన్ని కొన్ని పెడతాను. మ్యాక్సిమంగా నాచురల్ ఉన్న గడ్డి మేస్తుంది, పడు ఉంటుంది.
అవును. ఓకే. అంటే వీటికి మనం వేరే గడ్డి వచ్చా? అంటే సూపర్ నేపియర్ కానీ అట్లాంటి గడ్డిలు ఇవ్వచ్చా?
అవును సార్, వేయొచ్చు. ఇప్పుడు మనకు ఈ ఎండాకాలం ఇప్పుడు ఎండిపోయిన తర్వాత అక్కడ కూడా గడ్డి వేశాను వీటి కొరకే.
ఓకే. అచ్చా అచ్చా.
ఇదే గడ్డి సార్ తీసుకొచ్చి అట్లా అది అది ఉంది కదా సార్, ఆ సూపర్ నేపియర్ ఇట్లా కట్ట కట్టేసి దానిపైన వాడేస్తే మంచిగా మేసేస్తాయి.
అవును. అచ్చా, ఓకే ఓకే, సరే. అయితే వీటితో పాటు మీరు కొన్ని ఆవులు తెచ్చుకుని చెప్పారు రెండు.
అవును సార్.
ఈ రెండు ఆవులు ఏ రకమైన ఆవులు?
సార్ ఈ రెండు ఆవులు పుంగనూరులో క్రాస్ సార్. పుంగనూరు కొనాలంటే లక్ష ఎనభై నుంచి లక్ష వరకు ఉంటాయి. వాళ్ళు చెప్పుకోం చాలానే చెప్తున్నారు. ఇక మనం ఇష్టపడి కొంటే డెబ్బై అరవై అలా పడుతుంది సార్. కానీ అంత పైసలు ఇప్పుడు మన దగ్గర లేవు కాబట్టి అందులో ఒక సార్ని అడిగితే ఈ క్రాస్వి కొను కొనండి, మన దగ్గర బుల్ ఉంటుంది, ఆ బుల్తో క్రాస్ చేపిస్తే బ్రీడ్ వచ్చేస్తుంది, వీటిని క్రాసింగ్ కొరకే ఉపయోగిస్తారు అని అన్నారు సార్. తద్వారా అవి తీసుకురావడం జరిగింది సార్.
ఎంత పెట్టారు రెండింటికి?
సార్ రెండిటికి ముప్పై వేలు ఒకటి సార్, ఇరవై ఒకటి, యాభై వేలు పెట్టాను సార్.
అంటే యాభై వేలు పెట్టారు. ఎన్ని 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 సంవత్సరాలు తెచ్చుకోవచ్చు మళ్ళీ మీరు?
సార్ ఇవి మొన్ననే తీసుకొచ్చాను సార్, అంటే ఇప్పుడిప్పుడే తీసుకొచ్చాను, ఎందుకంటే వీటితో పాటు కూడా ఇలాగే ఉంటుందని.
ఆహా, అట్లానా? ఓకే ఓకే.
మ్యాక్సిమం తెచ్చి వారం అవుతుంది సార్.
ఓకే, సరే. అంటే వాటితో పాటు మీకు ఏమన్నా దూడలు అట్లాంటివి వచ్చినాయా?
అలాంటిది ఏం రాలేదు సార్. దాంతోపాటు ఒక దూడే ఉంది, అది కూడా ఒంగోలు దూడ ఉంది. ఇప్పుడు మంకాల్లో మన ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన దగ్గర పుంగనూరు ఉన్నాయి, అక్కడ ప్యూర్ బుల్ ఉంది సార్.
ఓకే.
ఆయనను కూడా తోలుకో తోలుకొచ్చి చూపించడం జరిగింది. పర్వాలేదు, వీటికి క్రాసింగ్ కొరకే ఉపయోగిస్తారు, మన దగ్గర ప్యూర్ బుల్ ఉంది, అది హీట్కి వచ్చినప్పుడు మన బుల్తో క్రాస్ చేపిస్తే బ్రీడ్ వచ్చేస్తుంది, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఆయన చెప్పడం జరిగింది సార్.
ఓకే, సరే.
చూడండి, మరి భాస్కర్ గారు అయితే ఒక ఫోర్ ఇయర్స్ క్రితము మనకు ప్యూర్ పొట్టి జాతి, మనకు జస్ట్ eighteen ఇంచెస్ మాత్రమే ఉన్నటువంటి మేకల బ్రీడ్ను ఎంచుకొని వాటి ద్వారా దాదాపు ఒక ముప్పై వరకు డెవలప్ చేసి అమ్మడం కూడా జరిగింది. అంటే ఇవి మనం చూడడానికి ఫ్యాషన్గా ఉంటాయి, మనకు పెంచుకొని చాలా ఎక్కువ మొత్తంలో అయినప్పుడు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి మనం కూడా వీటిని అమ్ముకోవడం అమ్ముకోవచ్చు. అలా కూడా వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. దాని ద్వారా కూడా వారికి కొంచెం ఆదాయం కూడా రావడం జరిగింది. అంటే జస్ట్ ఇక్కడ మాత్రం సింపుల్గా ఒక చుట్టూ ఫినిషింగ్ వేసుకున్నారు. ఆ ఫినిషింగ్లో న్యాచురల్గా పెరిగేటువంటి గడ్డి మాత్రమే ఉంది. వాటికి అప్పుడప్పుడు వాటర్ ఇస్తూ ఉంటారు, అవే తిరిగి మేస్తూ ఉన్నాయి. ఇంకా పెద్దగా అయితే మెయింటెనెన్స్ ఏమీ లేదు. జస్ట్ ఒక కొంచెం తక్కువ తక్కువలో కొంచెం దానా ఇస్తున్నారు. ఆ దానా ఈ పచ్చి మేతతోనే ఇవి మంచిగా ఇక్కడ పెరుగుతూ ఉన్నాయి. ఓకే, ఇది వీడియో. చివరి చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సరే.
నమస్తే.